ఈరోజు వీకెండే కావడంతో నాగార్జున గ్రాండ్ వెల్కమ్తో స్టేజ్ మీదకి వచ్చేస్తూ కొంతసేపు హౌస్ మేట్ అందరితో సరదాగా కొంత టైం స్పెండ్ చేసుకుంటూ వచ్చారు. ఆ తర్వాత గ్రాండ్ వెల్కమ్తో ఇక సాయి ధరమ్ తేజ్ కూడా స్టేజ్ మీదకి వచ్చేసారు. సాయి ధరమ్ తేజ్ కొత్త సినిమా ఖండం సినిమా ప్రమోషన్ మేరకు బిగ్ బాస్ హౌస్ హౌస్లోకి వచ్చినట్టు తెలుస్తుంది. వస్తూ వస్తూ ఉండగా అందరినీ హాయ్ చెప్తూ శివాజీ గారిని పలకరించారు. ఆ తర్వాత పల్లవి ప్రశాంత్ వరకు వచ్చి, పల్లవి ప్రశాంత్ నువ్వు చాలా బాగా గేమ్ ఆడుతున్నావు, నీకు బయట మంచి ఫాలోయింగ్ ఉంది, ఇలాగే నీకు నీ గేమ్ని కంటిన్యూ చేస్తే బయటకు వచ్చే నీ పేరు నా పేరు కూడా సరిపోదు అంటూ జోకులు వేస్తూ పల్లవి ప్రశాంత్ కొంతసేపు నవ్వించుకొచ్చారు. ఇక సాయి ధరమ్ తేజ్ ఇంకా సాయి ధరమ్ తేజ్కి నాకు సార్ జోకులు వేస్తూ, ఏంటి ఇప్పుడు మగవాళ్ళతో మాట్లాడినప్పుడు కళ్ళజోడు పెట్టుకొని మాట్లాడావు, ఇప్పుడు కళ్ళజోడు ఆడవాళ్ళతో మాట్లాడేటప్పుడు కళ్ళజోడు తీసి మాట్లాడుతున్నావు అంటూ ఇంకా సాయి ధరమ్ కూడా జోక్ వేసుకుంటూ వచ్చేసారు నాగార్జున. అయితే ప్రోమోలో ఇదైతే జరిగింది.